ముందుగా మదనపల్లె నియోజకవర్గ ప్రజలకి కోర్టులో గంగమ్మ జాతర సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు ముఖ్యంగా ప్రెస్ మీట్ పెట్టడం ఏమనగా, జూన్ 4వ తారీఖు నాడు వైఎస్ఆర్సీపీ పార్టీ వెన్నుపోటు దినంగా పాటించాలని చెప్పి పార్టీ కార్యక్రమాన్ని తీసుకున్నారు. నిజానికి జూన్ 12వ తారీఖు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేశారు. 4వ తారీఖు నాడు ఎన్నికల ఫలితాలు ప్రకటించి వైఎస్ఆర్సీపీ పార్టీ ఈ రాష్ట్రంలో అతి ఘోరంగా ఓడిపోయినటువంటి దినం. అంటే ప్రజలు వైఎస్ఆర్సీపీ పార్టీకి, ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా తీర్పిచ్చారు. అటువంటి దినాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పార్టీకి ద్రోహం చేసినారని అనుకున్నాడో ఏమో, మళ్ళీ వెన్నుపోటు దినము అని చెప్పి అంటున్నాడు. ప్రజలు ఎందుకు నీకు వెన్నుపోటు పొడిచారు అనేది ఆయన ఆలోచన చేసుకోవాలి. నీవు మొట్టమొదటి ఎన్నికల వాగ్దానంలో ఏం చెప్పావు జగన్మోహన్ రెడ్డి? ఒక వారంలో ఉద్యోగస్తులకు పీఆర్సీ అమలు చేస్తాను అని అన్నావు. వాళ్ళకు వెన్నుపోటు పొడిచావు. ఉద్యోగ వర్గాలకు వెన్నుపోటు పొడిచిన దానివల్ల ఉద్యోగ వర్గాలు నీకు దూరం అయ్యారు. రైతులకు డ్రిప్ ఇరిగేషన్ ఎత్తేసావు, రాయలసీమలో ముఖ్యంగా సబ్సిడీలు తీసేసావు. అందుకు రైతులంతా నీకు వెన్నుపోటు పొడిచారు. వాలంటీర్లకి ఉద్యోగాలు పర్మనెంట్ చేయకుండా వాళ్ళను చివరి వరకు కూడా మభ్యపెట్టావు. చివరిలో ఏం చేసావు? ఎన్నికల ముందు తీసేసావు, మళ్ళీ మాకు గెలిస్తే మేము తీసుకుంటాము అని. వాళ్ళకు నీవు వెన్నుపోటు పొడిచిన దానివల్ల నీకు వాలంటీర్లు వెన్నుపోటు పొడిచారు. అదేవిధంగా పోలవరం ప్రాజెక్ట్ పూర్తి చేస్తాను, 2020కి చేస్తాను, 22కి చేస్తాను అని చెప్పి ప్రజలను మభ్యపెట్టావు. పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయలేకపోయావు. 3 రాజధానులు అన్నావు, ఒక్క రాజధాని కూడా పూర్తి చేయలేకపోయావు. ఆ రాజధానికి నువ్వు వెన్నుపోటు పొడిచావు. కర్నూలులో హైకోర్టు అన్నావు, దానికి వెన్నుపోటు పొడిచావు. చివరికి నీ తల్లికి, నీ చెల్లికి ఆస్తుల పంపకాలలో వెన్నుపోటు పొడిచావు. నీ బాబాయిని ఏకంగా పైకి లేపేశావు. ఈ విధంగా వెన్నుపోట్లు అందరికీ పొడిచి నీకు జూన్ 4వ తారీఖు నాడు ప్రజలు వెన్నుపోటు పొడవలేదు, ముందర పొడుతూనే ప్రజా తీర్పుతో నిన్ను కిందికి దించేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మేము ఏవైతే చెప్పామో వాటిని తూచా తప్పకుండా ఈ సంవత్సర కాలంలో మేము చేసుకుంటూ వస్తున్నాం. ఒక్కటి నీవు చేసినటువంటి అప్పులు, ఆర్థిక విధ్వంసాన్ని చంద్రబాబు నాయుడు గారు తన అనుభవంతో చక్కదిద్దుకుంటూ ఒక్కటొక్కటి ఒక్కటొక్కటి చేసుకుంటా వచ్చేళ్ళకి సంవత్సర కాలం పట్టింది.
మేము చెప్పినటువంటి ప్రతి హామీని కూడా తప్పకుండా నెరవేరుస్తాం. ఒకటో రెండో ఒకవేళ తక్కువైనా తిరిగి చేస్తాం తప్ప నీలాగా మోసం చేసే పరిస్థితి లేదు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి గుర్తుంచుకోవాలి. అంతేకాదు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కూడా గుర్తుంచుకోవాలి. మీరు గుడ్డిగా జగన్మోహన్ రెడ్డిని నమ్ముకొని ముందరైపోతున్నారు. ఆయన ఏం మాట్లాడతాడో ఏం చేస్తాడో తెలియదు. భవిష్యత్తు అగమ్య గోచరం. ఆయన తొందరలోనే ఈ మద్యం కుంభకోణంలో అన్ని వేళ్ళు ఆయన వైపు చూపిస్తున్నాయి. బహుశా అతి తొందరలో ఆయన మళ్ళీ కృష్ణ జన్మస్థానం చూసే పరిస్థితి కూడా ఉంది. కాబట్టి భవిష్యత్తు దృష్ట్యా కార్యకర్తలు, ప్రజలందరూ ఒక ఖచ్చితమైన కూటమి పాలన, ఈరోజు ఏదైతే చెప్పామో వాటిని అమలు చేసేటువంటి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం. కాబట్టి ప్రజలందరూ దీన్ని గుర్తించి ప్రభుత్వానికి మద్దతు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.